సో అందరికీ కనిపిస్తుంది, వినిపిస్తుంది అనుకుంటాను.
డియర్ పత్రిజీ నమస్తే. డియర్ పిరమిడ్ మాస్టర్స్, ప్రియమైన పిరమిడ్ మాస్టర్లు అందరికీ, అలాగే ప్రపంచంలోని ప్రతి ధ్యానికి, అలాగే ధ్యానంలోకి వస్తున్న ప్రతి వ్యక్తికి అందరికీ కూడా dear friends, PMC Pyramid Meditation Channel Telugu నుండి ప్రత్యేక ఆహ్వానం. ఈరోజు మనము పత్రిజీతో ముఖాముఖిలో పత్రిజీతో కొన్ని మెసేజెస్, కొన్ని విషయాలు, ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పరిస్థితిలో మనం ఏ విధంగా మన జీవితంలో అయితేనేమి, మన ఉద్యోగంలో అయితేనేమి, మనం ఒక పారిశ్రామికవేత్త అయితే మనము ఏ విధంగా మన జీవితాన్ని, మనం ఒక స్టూడెంట్ అయితే ఏ విధంగా మనము, ఒక యంగ్ యూత్ మాస్టర్ అయితే మనం ఏ విధంగా మన జీవితాన్ని, మనం ఈ టైంలో జీవితంలోని ప్రతి విషయాన్ని మనము ఉండాలి, ఉండగలగాలనే విషయంపై కొద్దిగా పత్రిజీ ద్వారా తెలుసుకుందాం. చాలామందికి చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఎవరైనా ఒక ఫంక్షన్కి పిలుస్తారు, చేసుకోవాలా వద్దా, వెళ్ళాలా వద్దా, మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటాం, చేయాలా వద్దా, జాబ్ వచ్చింది వెళ్ళాలా వద్దా, గవర్నమెంట్ రూల్స్ పెట్టింది చేయగలమా చేయలేమా అని చెప్పేసి ఎన్నో రకాలైనటువంటి సంశయాలు ఉన్నాయి ఈ టైంలో. సో డియర్ ఫ్రెండ్స్, ఈ విషయాల గురించి కొద్దిగా ముందుగా మనము ఈరోజు పూర్తిగా చర్చించుకుందాం. అయితే దానికన్నా ముందు నా పేరు Chandrasekhar from Bengaluru, Pyramid Valley International నుండి ఈరోజు ఈ ప్రసారం సాగుతోంది. నేను 2002లో పూర్తిగా ధ్యానంలో నా గురించి నేను తెలుసుకుని 99లో పత్రిజీ గారితో నాకు పరిచయం అయింది. డాక్టర్ జీకే గారు ద్వారా ధ్యానం నేర్చుకుని తర్వాత పత్రిజీ గారితో కలిసిన తర్వాత నిజంగా ధ్యానంలో ఏముంది అని తెలుసుకోవడానికి నా మొట్టమొదటి పత్రిజీతో కలిసినటువంటి ఒక సంఘటన బాగా ఉపయోగపడింది. దాంతో ఒక 3 సంవత్సరాలు నేను దాని గురించి రీసెర్చ్ చేసి 2002లో దాని గురించి పూర్తిగా నా గురించి నేను తెలుసుకున్నాను. ఒక 2 నెలలు బాగా ధ్యానం చేస్తూ, ఒక 40 రోజుల నుంచి 2 నెలలు బాగా ధ్యానం చేస్తూ రోజు, అలాగే ఎన్నో బుక్స్ చదువుతూ, ఆ టైంలో మనలోని ఏదైనా కష్టం ఉన్నా సుఖమున్నా మనలోని గెలుపు అనేది ఉన్నా ఓటమి అనేది ఉన్నా కేవలం మన ఆలోచన ద్వారా మాత్రమే అని చెప్పేసి అప్పుడు తెలుసుకోగలడం జరిగింది. తర్వాత జీవితం పూర్తిగా మారిపోయింది. నాలాగే ఎంతో కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఇప్పుడు పిరమిడ్ మాస్టర్లు ఈ ధ్యానం ద్వారా, పత్రిజీ గారి ద్వారా, పిఎస్ఎస్ మూవ్మెంట్ ద్వారా ఎంతైనా వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నారు. మనం ఒకటే వింటాం, ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత. నా జీవితం ధ్యానానికి ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది. దీని అందరికీ కారణం డియర్ ఫ్రెండ్స్, మనం నేర్చుకున్నటువంటి మూలమైన సూత్రం, మన వాస్తవానికి మన ఆలోచనలు మాత్రమే సృష్టికర్తలము. మన వాస్తవాన్ని మనమే ఎప్పటికప్పుడు సృష్టించుకుంటున్నామని చెప్పేసి ఒక అతి ముఖ్యమైనటువంటి స్పిరిచువల్ సైన్స్ ప్రిన్సిపల్. అలాగే మనలోని భయాన్ని తీయడానికి మనం ఒక అద్భుతమైనటువంటి ఇంకొక ఆధ్యాత్మిక సూత్రాన్ని మనం నేర్చుకున్నాం. మనం దేహం కాదు, మనం శరీరం కాదు, మనం ఆత్మ, మనం ఎనర్జీ, మనం శక్తి, మనకి చావు అనేది లేదు అని చెప్పేసినటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సూత్రాన్ని పత్రి గారు పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా ఎన్నో ఎన్నో రకాలుగా దాన్ని ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు. ఈ రెండు విషయాల్ని మనం ఎప్పుడైతే కలిపి కానీ జీవించగలుగుతామో దాన్ని ఎప్పుడూ కూడా ప్రతి ప్రతి పనిలో కూడా మనకు సమాధానం దొరుకుతుంది, దానిలో సంశయం లేదు. ఈ మధ్య నేను ఈ పుస్తకం ఒకటి చదువుతున్నాను, మైండ్ టు మ్యాటర్ అని చెప్పేసి. అంటే మన మనసులో ఎలా, మన ఆలోచనలు ఎలా ఉంటే, మ్యాటర్ అంటే ఇక్కడ జీవితంలో మ్యాటర్ అంటే ఏదైనా సంఘటనలు కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ ఉన్నవన్నమాట. సో మా మైండ్ టు మ్యాటర్ అంటే మన ఆలోచనలు ఎలా ఉంటే పూర్తిగా అంతా అలాగా తయారవుతుంది, క్రియేట్ అవ్వబడుతుందని చెప్పేసి ఈ మాస్టర్ డాసన్ చర్చ్ అని చెప్పేసి ఈయన 2018లో, అంటే చాలా కొత్త నూతనమైన బుక్ ఇది, రీసెంట్గా వచ్చిన పుస్తకం ఇది, చాలా అద్భుతమైన బుక్. ఇందులో ఆయన ఎన్నో ఎన్నో సంఘటనలు చిన్న విషయాల నుంచి పెద్దవాటి వరకు ఆయన రాశారు. మచ్చుకకు ఆయన హవాయిన్ బీచ్లో ఆయన స్నార్క్లింగ్ అంటే ఈ సీలో కిందకు వెళ్ళి ఆ సీ కింద ఆయన ఒక ప్రత్యేకమైన దుస్తులతో లోపల స్విమ్మింగ్ చేస్తుంటారన్నమాట. స్నార్క్లింగ్ అంటే ఈ రీఫ్స్ అంటే ఈ సీ తీరానికి కింద లోపల అన్ని రకాలటువంటి రీఫ్స్ అంటాము, అవన్నీ మొక్కల్లాగా అద్భుతమైన కలర్స్తో ఉంటాయి. వాటిని చూడడానికి ఆయన అంతా అక్కడ ఆ స్నార్క్లింగ్ చేస్తున్నారు. అంటే సీ కింద ఒక 30 అడుగుల కిందకు వెళ్ళి ఆ ఎడ్జ్లో మొత్తం అంతా అద్భుతంగా ఉంటుంది ఆస్ట్రేలియాలో కానీ ఇలాంటి మంచి మంచి ఐలాండ్స్లో. ఆయన చేస్తూ ఒక 2 గంటలు చేసిన తర్వాత బయటకు వచ్చేసి సడన్గా తెలిసింది ఆయన కీస్ పోయాయి. ఆయన కార్ కీసు, అపార్ట్మెంట్ కీసు రెండు కూడా అన్నీ కలిపి ఆ రెండు ఆ బంచ్ అలా పడిపోయింది.
ఆయన ఆ టైంలో ఏం చేయాలో తెలియదు, అక్కడ కీస్ లేవు, పూర్తిగా లాకౌట్ అయిపోయారు, కారులోకి వెళ్ళలేరు, అపార్ట్మెంట్లోకి వెళ్ళలేరు. సో మొత్తం అంతా బీచ్ ఎదిగితే ఓకే ఇదంతా బీచ్లో లేదు అని కన్ఫామ్గా తెలిసిపోయింది దానికి. ఇది కేవలం ఆ వాటర్లో పడిపోయింది, అక్కడే పడిపోయింది. ఎలా వస్తాయి కీసు? కీస్ ఎలా వస్తాయి? చూస్తే 20 నుంచి 30 అడుగుల కిందకి సముద్రం కిందకి వెళ్ళాలి. ఆ కిందకి వెళ్ళిన తర్వాత అంతా కూడా ఏదో బాగా గుబురు పొదల్లాగా రీఫ్స్ అనేవి ఉంటాయి, కోరల్స్ అంటాము, అవన్నీ ఉంటాయి, మొక్కలు అనమాట. మొక్కలు రకరకాల ఫ్లవర్స్ తోటి కానీ కోరల్స్తో ఉన్నటువంటి మొక్కలు ఉంటాయి, బాగా పొదల్లా ఉంటాయి. డిస్టెన్స్ అంతా ఆయన చేసినటువంటి ప్లేస్ అంతా దాదాపు 150 అడుగుల నుంచి 150 మీటర్లు ఉంది. 150 మీటర్ల వరకు ఆయన చివరి నుంచి తిరిగారు. సో అంత ఏరియాని ఆయన వెతకాలి, ఇంపాసిబుల్. కానీ ఆయనకు తెలుసు, మన ఆలోచనల ద్వారా మన విజువలైజేషన్ ద్వారా ఏదైనా అనుకుంటే మనం సాధించగలం తెలుసు. ఎప్పుడూ కూడా మనం ఎంత అనుకుంటామో అలాగే ఒక చైతన్య శక్తి ఉంది, అది కూడా మనకి ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తుంది అని కూడా ఆ విషయం ఆయనకు తెలుసు. అందుకని ఆయన ఇంకా ఎలాగైతేనేమో మొత్తానికి వెతుకుదామని చెప్పేసి అందులోకి దూకుతారు, మళ్ళా సముద్రంలోకి వెళ్తారు. వెళ్ళి వెతుకుతుంటారు, దొరకట్లేదు. దొరకలేనప్పుడు నిరాశతో ఉన్నప్పుడల్లా ఆయన మరలా ఒకసారి మళ్ళా విజువలైజ్ చేసుకుంటూ మళ్ళా చైతన్య శక్తితో ఒకసారి ఒకటవుతూ కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్తున్నట్టుగా నాకు కీస్ ఇక్కడ అద్భుతంగా దొరుకుతున్నాయి అని చెప్పినట్టు మళ్ళీ ఆలోచించుకుంటుంటారు. చేస్తూ చేస్తూ ఒక 3-4 గంటలు చేసిన తర్వాత చీకటి పడుతుంది, ఆయన ఇంకా దొరకలేదు. షోర్కి వచ్చేస్తారు, అంటే తీరానికి వచ్చేస్తారు. తీరానికి వచ్చేసి ఆ టైంలో ఇంకా కారు దగ్గరికి వెళ్ళబోతూ ఇంకేం చేద్దాం అనుకున్న టైంలో సడన్గా ఆయనకు ఒక ఏదో అనిపిస్తుంది, పక్కకు తిరుగుతారు. పక్క తిరిగినప్పుడు అంత దూరంలో ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక ఫాదరు ఇద్దరు బాయ్స్ ఉంటారు. ఎందుకు అనిపిస్తుంది నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి అని చెప్పేసి ఆ మాత్రం దూరంలో ఉంటే ఆయనేమో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు. వాళ్ళకి వెళ్ళి నడుచుకుని వెళ్ళి మీరు ఎవరైనా నేను ఇలా కీస్ నాకు పోయాయి ఉన్నాయా అని అడుగుతారు. అడగగానే అందులో ఇద్దరు పిల్లలు చిన్నపిల్లవాడు టక్కన అలా పాకెట్లో తీసి ఇదిగోండి మీ కీస్ అని చెప్పేసి ఇస్తాడు.
వా.
సో ఈ ఈవెంట్ అంటే ఈ 150 అడుగుల ఉన్న 150 మీటర్ల దూరం ఉన్నటువంటి ఎంత సీలో ఆయన కీస్ పడటము, ఆ కీస్ పడి ఎక్కడైనా పడవచ్చు, ఆ పొదల్లో ఉండొచ్చు. ఆ టైంలో ఇలా ఆయన చేస్తున్న టైంలోనే అలాగే ఫ్యామిలీ రావటము, వచ్చిన తర్వాత ఆ బాయ్ అక్కడికి వెళ్ళటము, ఆయనకి ఏదో విధంగా దొరకటము, అది తీయటము, ఈయన కూడా ఇంక వదిలేద్దాం అనుకున్న టైంలో సడన్గా ఆ టైంలో కాన్షియస్నెస్ అయితేనేమో ఏదైతే అనుకోండి ఆయనకు ఆ పిలుపు రావడం, అలా చూడటము, చూసి అక్కడికి వెళ్ళటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగటము, ఇవన్నీ జరగటం. అంటే మనం అనుకుంటే మన చైతన్య శక్తి, ఈ గ్రేటర్ పవర్ అనేది కూడా ఎప్పుడు కూడా మన మీద మనం ఏది అనుకుంటున్నామో, ఏది కావాలనుకుంటున్నామో దాని గురించి పూర్తిగా మనకి అందించడానికి రెడీగా ఉంది, మనం ఆ వాయిస్ని వింటూ ఉంటే అని చెప్పేసి ఆయన ఒక అద్భుతంగా అటువంటి సంఘటన జరిగినప్పుడు ఆయనలో కాన్షియస్ తాలూకా పవర్ అంటే దాన్ని ఎప్పుడు కూడా మనం ట్రస్ట్ చేయాలి, దాని నుంచి మనం ఎంతైనా తీసుకోవచ్చు, మన ఆలోచనలు ఎలా ఉంటే అలా దొరుకుతాయి అని చెప్పేసి పవర్ ఇంకా పెరిగింది. అలా అటువంటి సంఘటనలు ఇందులో చాలా ఉన్నాయి. అలాగే రష్యా కోల్డ్ వార్ టైంలో 80 నుంచి 90 వరకు విపరీతమైనటువంటి, ఇప్పుడు యంగర్ జనరేషన్ తెలియకపోవచ్చు కానీ అప్పట్లో ఆ 10 సంవత్సరాలు ఎంతైనా ఈ కోల్డ్ వార్ ఎలా ఉండేది రష్యాకి అమెరికాకి. అటువంటి టైంలో కూడా ఆయన ఒక సంఘటన రాస్తారు. ఒక బాయ్, 18 సంవత్సరాల బాయ్ ఏ విధంగా తను ఒక హెలికాప్టర్, ఒక ఫ్లైట్ తీసుకొని రష్యాలోకి వెళ్తాడు. ఆ సంఘటన ద్వారా దాదాపు ఒక 10 కోఇన్సిడెన్స్లు జరిగి, ఊహించినటువంటి కోఇన్సిడెన్స్ జరిగి ఆ సంఘటన బయటికి రావడము, దాని ద్వారా గోర్బచేవ్ గారికి ఎంతైనా శక్తి రావడము, ఆయన దాన్ని ఉపయోగించుకొని ఈ కోల్డ్ వార్ని పూర్తిగా డిసల్యూట్ చేయడానికి కావాల్సినటువంటి కొన్ని డెసిషన్స్ తీసుకోవడం కూడా జరిగాయి. అంటే ఒక చిన్న బాయ్ అనుకుంటాడు, ఎందుకంటే ఆ బాయ్కి ఆ టైంలో కోల్డ్ వార్లో చాలామంది బాగా టెన్షన్లో ఉండేవారు. ఏదైనా జరిగితే, అప్పట్లో యుద్ధం జరిగితే జర్మనీకి బాగా ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఈస్ట్ జర్మనీ వెస్ట్ జర్మనీ రెండు వాడు రష్యాకి వాడు అమెరికా వైపు ఉండేవి. సో ఈ బాయ్ ఈ కోల్డ్ వార్ని ఎలాగైనా ఆపాలి, ఈ గొడవలు ఎలాగైనా ఆపాలని చెప్పేసి తను ఒక స్ట్రాంగ్గా అనుకొని తర్వాత చేసినటువంటి సంఘటన అనమాట. అంటే దీని ద్వారా మన ఆలోచన ద్వారా మనం ఏదైనా ఒక భావంతో, ఒక ఇంటెంట్తో స్ట్రాంగ్గా ఉంటే మనకి ఏది కావాలంటే అది దాని గ్యారంటీగా మనం పొందవచ్చు, అది క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే రేపు పొద్దున అని చెప్పేసి, ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదైనా వస్తుంది అని చెప్పేసి ఒక అద్భుతమైన పుస్తకం ఇది. చదువుతుంటే చాలా బాగుంది. So sir, thank you for being here. మీరు కూడా సార్ మొదటి నుంచి మన ఆలోచన ద్వారా మనం ఎంతైనా చేయొచ్చు అనే విషయం చెప్తూ వచ్చారు. మొట్టమొదటి నుంచి కూడా పిఎస్ఎస్ మూమెంట్ యొక్క మెయిన్ ఫిలాసఫీ కేవలం మన మనస్సు, మన ఆలోచన బాగుండాలి అని చెప్పేసి ఒకటి. ఈ కరోనా కూడా కేవలం అలాగే అనిపిస్తుంది, ఎవరో ఒకరి ద్వారా ఏదో జరిగింది అంతే అనుకుంటాం, ఎవరో ఒక పర్సన్ ద్వారా వచ్చింది అనుకుంటాం. కానీ అది చూస్తే ప్రపంచం మొత్తానికి ఒక వేరే కాన్షియస్నెస్ పూర్తిగా మార్చడానికి వచ్చినట్టుగా ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు అనేటువంటి విషయం ద్వారా పూర్తిగా కరోనా పూర్తి రుజువు చేస్తుంది. మీరు ఎప్పుడూ అంటుంటారు మన కళ్ళు కనాలి, మన ఆలోచన కరెక్ట్గా ఉండాలి, తర్వాత మనకు కావాల్సినంత వస్తుందని. సో ఒక కరోనా ద్వారా ప్రపంచం మొత్తం పూర్తిగా మారిపోయింది, ఏదైనా జరగవచ్చు ఎప్పుడని చెప్పేసి. ఈ డాసన్ చర్చ్ గారు కూడా అలాగే ఏదైనా జరగవచ్చు, నా కీస్ దొరకవు అని చెప్పేసి ఆయన ఆ క్షణంలోనే వదిలేస్తే వదిలేసినట్టు, లేదు ఎలాగైనా నాకు దొరికితే అని అనుకుంటే ఆయన చేతిలోకి వచ్చినట్టు. అలా సార్ ఈ టైంలో అందరికీ ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఎలా జీవించాలి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎలా జీవించాలి అనేటువంటి ఒక ముఖ్య ప్రశ్న ఒకటి ఉంది. అన్ని రకాల క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రవీణ్ మాస్టర్ మీరు ఎప్పుడూ చెప్తారు మీ ఆలోచనతో ఉంటే ఎలాగైనా చేసుకోవచ్చు అని, కానీ అందరి పరంగా మీరు ముఖ్యంగా ఒక సందేశం ఈరోజు ఈ టైంలో, కరోనా టైంలో ఎలా జీవించాలి?
ఈ మైండ్ ఓవర్ మ్యాటర్ అన్నది నేను గత 30-40 సంవత్సరాలుగా చదువుతున్నాను. ఎంతోమంది మాస్టర్లు, ఎంతోమంది సైంటిస్టులు ఎన్నో ఎక్స్పెరిమెంట్స్, ఎన్నో ప్రయోగాలు చేసి ఈ మైండ్ ఓవర్ మ్యాటర్ని ఎంతో బాగా అభివృద్ధి చేశారు సబ్జెక్ట్ని. ఈరోజు ఇంకొక పుస్తకం రావడం చాలా బాగుంది. సత్యం ఎప్పుడు కూడాను బట్టబయలు అవుతుంటుంది.
సత్యాన్ని బట్టబయలు చేసేవాడు శాస్త్రజ్ఞుడు. అండ్ సత్యం అనేది అదే జయిస్తుంది. సత్యం ఏవ జయతే, ఏదైతే సత్యం అవుతుందో అదే జయిస్తుంది, ఏదైతే అసత్యం అదే అపజయం చెందుతుంది. మన భావనలే మన భవంగా మారుతుంది. యద్భావం తద్భవతి అని ఎప్పుడూ భారతదేశంలో అందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ అష్టావక్ర గీతలో అష్టావక్రుడు చెప్పాడు, ముక్తాభిమాని ముక్తో హి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి హి సత్యేయం యా మతి సాగతిర్భవేత్. ముక్తిని అభిమానించేవాడు, ముక్తిని కోరుకునేవాడు ముక్తుడే అవుతాడు. బంధాన్ని అభిమానించేవాడు, బంధాన్ని కోరుకునేవాడు బద్ధుడే అవుతాడు. నీ మతి ఎలా ఉంటుందో నీ గతి ఎలా ఉంటుంది అని చెప్పి అష్టావక్ర గీతలో ఉంది. యా మతి సా గతిర్భవేత్. రెండు పదాలు ఉన్నాయి చూడండి, మతి గతి.
మతి గతి.
మతి అంటే మైండ్, గతి అంటే డెస్టినీ.
కరెక్ట్.
ఏమవుతుంది? నీ యొక్క మతి ద్వారానే నీ యొక్క గతి ఉంటుంది. నీ యొక్క మతి ఆధారంగా లేకుండా వేరే గతి ఎక్కడ ఉండదు. ఇంకోటి ఎవరో నీ గతి నిర్దేశించరు. నీ గతి నువ్వే నిర్దేశించుకునే ఆ పరమాత్ముడు నువ్వే. నీ మతే మైండ్, మతి అంటే మైండ్. యా మతి సా గతిర్భవేత్ అని అష్టావక్ర గీతలో చెప్పారు. అష్టావక్రుడు జనక మహారాజుకి చెప్పాడు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ అదే సూర్యుడు, అదే సత్యం. ఆ మతి గతి అనేదాన్ని ఈ పుస్తకంలో ఇప్పుడు మైండ్ అండ్ మ్యాటర్ అనేది వచ్చింది. Mind to matter.
Mind to matter, అవును సార్.
మ్యాటర్ని అధ్యయనం చేసిన శాస్త్రజ్ఞులు ఉన్నారు, మైండ్ని అధ్యయనం చేసిన శాస్త్రజ్ఞులు ఉన్నారు. ఆధ్యాత్మికత అంటే మైండ్ని అధ్యయనం చేసే శాస్త్రజ్ఞులే. ఒక బుద్ధుడు, ఒక మహావీరుడు, ఒక యేసు ప్రభువు, ఒక పతంజలి, వీళ్ళంతా దేన్ని అధ్యయనం చేశారు? ఆ మైండ్ని అధ్యయనం చేశారు. ఆ మైండ్ని కంట్రోల్లో పెట్టుకుని ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఈ మైండ్ టు మ్యాటర్నే ఆధ్యాత్మికత అంటున్నాం మనం. మైండ్కి సంబంధం లేకుండా మ్యాటర్ని మార్చేస్తే ఫిజిక్స్, భౌతిక శాస్త్రజ్ఞుడు, ఒక ఫిజిక్స్ కెమిస్ట్రీ వాళ్ళు. ఐన్స్టీన్ కూడాను మైండ్ యొక్క సిద్ధాంతం గొప్పది అని చెప్పేసి మ్యాటర్ మీద చెప్పాడు. అణువు పరమాణువుల మీద పరిశోధన చేస్తూ. దాని గురించి మీరు కాస్త చెప్పండి అందరికీ.
Yes sir. So Einstein అంటే ఈ సెంచరీలో గత 90 సంవత్సరాల నుంచి 1915 నుంచి ఇప్పటి వరకు అంటే 100 సంవత్సరాలు పూర్తయింది. క్వాంటమ్ ఫిజిక్స్ అనే శాస్త్రం ఉంది. ఫిజిక్స్లో క్వాంటమ్ ఫిజిక్స్ అంటే క్వాంటా అంటే మన పరమాణువుల్లో ఉన్నటువంటి అతి చిన్న భాగాన్ని క్వాంటా అంటాం. అంటే ఎనర్జీ ప్యాకెట్స్ అనమాట, వాటిని శక్తి ప్యాకెట్స్. సో అక్కడ ఉన్న మ్యాటర్ ఏం చెప్తుంది, అక్కడ ఈ శాస్త్రజ్ఞుడు ఐన్స్టీన్ దగ్గర నుంచి నీల్ బోర్ అని చెప్పేసి ఇలాగే అందరూ శాస్త్రజ్ఞులు కనుక్కునేది ఏంటంటే, హెసన్బర్గ్ అని చెప్పేసి వీళ్ళందరూ కనుక్కునేది ఏంటంటే, మన పరమాణువుల్లో పూర్తిగా మన దేహంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి. అవయవాలలో కణాలు ఉన్నాయి. కొన్ని వందల వేల వేల కోట్ల కణాలు ఉన్నాయి మన దేహంలో. ఈ కణాల్లో మరలా చూస్తే అణువులు ఉన్నాయి. అణువుల్లో పరమాణువులు ఉన్నాయి. అణువులు అంటే వాటరు, సోడియం క్లోరైడ్, ఉప్పు, సోడియం క్లోరైడ్ అని, వాటర్ అంటే H2 అంటాం. ఇవన్నీ అనమాట మాలిక్యూల్స్ అంటాం అణువులు. పరమాణువులు అనగానే యాటమ్స్ వస్తాయి, హైడ్రోజన్, ఆక్సిజన్ ఇలా చెప్పేసి ఉన్నాయి, సోడియం అని చెప్పేసి ఇవన్నీ. అవన్నీ కూడా ఒక లోయెస్ట్ ఎలిమెంట్లు అనమాట. ఇప్పుడు వాటి లోపల చూసినప్పుడు ఏం చేశారంటే, శాస్త్రాలు చూసినప్పుడు అది అంతా కూడా మూడు విషయాలు ముఖ్యంగా కనుక్కున్నారు. ఒకటి, ఈ పరమాణువుల్లో 99.99% అంతా కూడా శూన్యం ఉంది. పరమాణువుల లోపల చూస్తే 99.99% అంతా శూన్యం ఉంది. 99.99 అంటే దాన్ని మనం సింపుల్గా చేసుకోవాలి, రౌండ్ చేస్తే ఏం చేయమంటామంటే 100 అంటాం. అంటే 100% లోపల, అంటే నూటికి 100% వరకు లోపల అంతా కూడా శూన్యమే ఉంది ఒక పరమాణువులో చూసినప్పుడు. ఒకటి, ఈ ఏదైతే మనం అందులో యాక్చువల్గా మనం నిజంగా మ్యాటర్ అంటే మనం బరువు ఉంది, మనకు వెయిట్ ఉంది, ఈ విధంగా ఇదంతా పదార్థం అనుకుంటున్నామో ఆ పదార్థం అనేది మనకు తెలుసు. పరమాణువుల్లో ఓన్లీ ఈ ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ అనేటువంటి ఉన్నాయి, అవి మాత్రమే పదార్థాలు. ఆ పదార్థం అనేది కేవలం 0.000000 11 సున్నాల తర్వాత ఒకటి వస్తుంది. అంత తక్కువ ఉంది పదార్థం, మిగిలినంతా కూడా శూన్యం ఉందని కనుక్కున్నారు. ఒకటి. రెండు, ఏదైతే మనం పదార్థం అనుకుంటున్నామో అంటే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ అనేవి కూడా అవి కూడా శక్తిగానే మాత్రమే ఉన్నాయి. అవన్నీ కూడా శక్తిగా ఉన్నాయి. శూన్యం అనేది ఒకటి ఉంది ఫస్ట్. శూన్యం అంతా శక్తి ఉంది. ఆ శక్తిలో ఏముంది అని చూస్తే ఆ శక్తిలో ఇన్ఫర్మేషన్ ఉంది, సమాచారం ఉంది. ఆ సమాచారం ఎలాగ ఎక్కడి నుంచి ఎలా వెళ్తుంది అంటే ఒక మనిషి యొక్క ఆలోచన ద్వారా సమాచారం మారుతూ ఉంది ఒకటి. ఆ సమాచారం కాంతి కన్నా వేగంగా ప్రసరిస్తుంది అని చెప్పేసి రెండు విషయాలు కనుక్కున్నారు. సో మొత్తం అంతా శూన్యం ఉంది. శూన్యంలో శక్తి, శక్తి అంతా అంటే ఏంటంటే సమాచారం, ఇన్ఫర్మేషను. సమాచారం మన యొక్క ఆలోచన ద్వారా పూర్తిగా మారుతుంది. అది కాంతి వేగం కన్నా అంటే సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల కన్నా స్పీడ్గా వెళ్తుంది. సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు అంటే ఒక సెకండ్లో అంటే ఏదైనా ఇలాగంటే అది ప్రపంచం చుట్టూ 6 సార్లు తిరిగి రావడం అనమాట. అంటే మనం ఇక్కడుండి అమెరికాలో ఏదైనా మనం అనుకుంటే అక్కడికి వెంటనే ఆ వ్యక్తికి చేరిపోతుంది. దాన్నే మనం టెలిపతి అంటాం. అంటే ఒక శక్తి ద్వారా కమ్యూనికేషన్ అది వెళ్ళిపోతుంది అనమాట. సో కనుక్కునేది అంతా శూన్యము. రెండు, పదార్థం అనేది ఏదనుకుంటున్నామో అది కూడా ఫస్ట్ శక్తిగానే ఉంది. ఈ ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ ఇవన్నీ కూడా పరమాణులు అన్ని అందులో ప్రతిదీ కూడా శక్తిగా ఉన్నాయి. అది ఎప్పటి వరకు శక్తిగా ఉంటుంది మనం కనుక్కునేది ఏంటంటే ఎప్పుడైతే మన దృష్టి దాని మీద పెడతామో అంతవరకు అది శక్తిగా ఉంది. దృష్టి ఎప్పుడైతే పెట్టి నేను దీన్ని ఇక్కడ చూడాలి అనుకుంటే అది అక్కడ కనిపిస్తుంది.
సో వాళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎలక్ట్రాన్స్ తీసుకున్నారు. ఎలక్ట్రాన్స్ అంటే పరమాణువుల కన్నా ఇంకా చిన్నటువంటి పార్ట్లు అనుకోండి. వాటిని తీసుకున్నప్పుడు అవి ఏంటంటే పదార్థంతో సమానం మనకు తెలిసినట్టు సైన్స్ ప్రకారం. తీసుకొని వాటిని ఒక చిన్న మార్బుల్ బాల్ అనుకోండి, ఒక గోళికాయలు అనుకోండి, వాటిని ఒక మెషిన్ గన్లో పెట్టి స్ట్రైట్గా విసురుతున్నారు. మనం విసిరాం అనుకోండి ఒక బంతిని స్ట్రైట్గా విసిరితే స్ట్రైట్గా వెళ్ళి గోడ మీద పడాలి. ఒక 10 సార్లు విసిరితే 10 సార్లు ఎదురుగా గోడ మీద పడాలి. కానీ ఎప్పుడైతే ఈ ఎలక్ట్రాన్స్ని విసురుతున్నప్పుడు వాళ్ళు గమనించింది ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళి పడకుండా అది అటు ఇటు వెళ్ళి ఒక్కొక్కసారి ఇక్కడ ఒకసారి ఎక్కడ పడడం మొదలు పెడుతుంది. అదేంటి నేను బాల్ని కదా విసురుతున్నాను, స్ట్రైట్గా వెళ్ళాలి కదా, లీనియర్గా వెళ్ళాలి కదా అనుకుంటే అటు ఇటు వెళ్తుంది అనమాట. అప్పుడు తెలిసింది ఆ ఎలక్ట్రాన్ అనేది ఒక శక్తి తరంగంగా ఉంది, వేవ్గా ఉంది. వేవ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది అటు ఇటు వెళ్తుంది అనమాట. అది ఒక స్ట్రైట్గా ఉండదు, బాల్లా కాదు, రైట్? ఒక వాటర్ అంటే వేవ్లా, వాటర్ వేవ్ ఉంటుంది కదా, వేవ్ నేచర్, దానికి ఎటు ఉంటే అటుపక్క వెళ్ళిపోతూ ఉంటుంది అలా అనమాట. సో వేవ్ లాగా ఉంది, అటు ఇటు వెళ్ళిపోతుంది. అలా కాదని చెప్పేసి ఇది ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి ఒక ఎలక్ట్రానిక్ మీటర్ని పెట్టి చూశారు, ఎందుకు జరుగుతుంది ఇలాగ, నేను వేసేది బాల్ అంటే బాల్ కదా, అంటే ఎలక్ట్రాన్ అనేది పదార్థం కదా అనుకోని చూసినప్పుడు నేను ఇలా స్ట్రైట్గా వేస్తున్నాను కాబట్టి అది స్ట్రైట్గా వెళ్ళాలి అని అనుకుంటున్నట్టుగా చూస్తారు. అది ఎప్పుడైతే అనుకుంటున్నారో అది స్ట్రైట్గా వెళ్ళడం మొదలుపెట్టింది. ముందేమో అటు ఇటు ఎక్కడెక్కడో పడుతుంది గోడ మీద, కానీ చూడడం మొదలుపెట్టి ఇది నేను అక్కడ కదా వేస్తున్నాను అందుకని అక్కడికే వెళ్తుంది అని చూడడం మొదలుపెట్టినప్పుడు అక్కడికే వెళ్తుంది. సో అప్పుడు తెలిసింది మనలో ఉన్నటువంటి పదార్థం అనేది కూడా కేవలం శక్తి తరంగంగా ఉంది. అది శక్తి తరంగం అనగానే అలా వెళ్తూ ఉంటుంది. మీలోని శక్తి తరంగం ఉన్నాయి, నాలో శక్తి తరంగాలు అన్నీ కూడా శక్తి తరంగాలు అలా వెళ్తూనే ఉన్నాయి. అంటే మనం అందరం కలిసిపోతున్నాం అనమాట. శక్తిగా ఉన్నప్పుడు మన తరంగాలు, మీ తరంగాలు, ప్రపంచంలోని ప్రతి ఒక్కరి తరంగాలు, విశ్వంలోని అందరి తరంగాలు కూడా కలిసిపోతూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మన దృష్టి ఎక్కడైనా పెట్టామో, ఇది నాకు ఇది కావాలి, ఇది నేను చూస్తున్నాను, ఇది ఇది కదా అని మనం అనుకుని చూస్తున్నప్పుడు అది అక్కడ ప్రత్యక్షం అవుతుంది అని చెప్పేసి కనుక్కున్నప్పుడు మన దృష్టి ఎక్కడ ఉంటే అక్కడ మన శక్తి వెళ్ళి అక్కడ అది మ్యాటర్గా, పదార్థంగా తయారవుతుందని చెప్పారు.
మన దృష్టిని బట్టి సృష్టి ఉంటుందని చెప్పి మన వాళ్ళు చెప్పారు.
దృష్టిని బట్టి సృష్టి సార్.
ఎక్కడ దృష్టి ఉంటుందో అక్కడ సృష్టి జరుగుతుంది.
Yes,
Same thing quantum physics.
correct sir. దృష్టిని బట్టి సృష్టి.
సో.